నా పేరు తిరుపతయ్య, గోపాలపేట పక్కన పొలకపాడు. నాకు ఇట్లా గుండె ఆపరేషన్ కానీ వనపర్తిలో చూపించుకున్నా. వనపర్తిలో చూపించుకుంటే మా ఎబ్నార్ రాసిండ్రు. మా ఎబ్నార్ రాసిస్తే ఆడ పోయి చూపించుకొచ్చిన. మళ్ళా సార్ మళ్ళా హైదరాబాద్ ఎల్బీనగర్కి రాసిండు. ఆడ పోయి అది అంజియోగ్రామ్ చేయించుకొచ్చిన. మళ్ళా గుంట పోతే నా వనపర్తిలో నారా సార్ మళ్ళీ ఈడికి పంపిండు kachiguda కు. ఈడికి వస్తే ఇంకా నాకు ఈడ ఆపరేషన్ చేసిండ్రు. అంత మంచిగానే చేసిండ్రు, బాగానే ఉంది. ఇప్పటికాడికైతే మంచిగా చూసుకున్నారు అంతా. ఇంతకు ముందు మంచిగానే ఉంది, ఇప్పటికి అంత బాగానే ఉంది. ఒకటి కాలు నొప్పి ఉంది కానీ అంత మంచిగానే ఉంది. నొప్పులు గిప్పులు పెద్దగా ఏం లేవు. నడుస్తుండా, తింటుండా, తిరుగుతుండా. నర్సులు కూడా మంచిగానే చూసుకున్నారు. తెల్లారి నిద్రపోకుండా చూసిండ్రు బాగానే. పిల్లలు బాగానే తిప్పలు పడ్డారు.